రాష్ట్ర కార్యదర్శి పార్టీ శ్రేయోభిలాషి మా అందరికీ ఆత్తుడు మా అందరి తాలూకా అన్నదమ్ముల హట్టువాడు నా సోదరు సమానుడు శివ బోడపాటి శివదత్ గారు నాకు సహచరులు చోడవర నియోజకవర్గం ఇన్ఛార్జి గారు టివి రాజు గారు మరొక రాష్ట్ర పార్టీ కార్యదర్శి శ్రీమతి అంగ ప్రశాంత్ గారు ఇంకా జిల్లా నలుమూలల నుంచి బోడపాడి శివదత్త గారి పైన ఉన్నటువంటి అభిమానంతో గౌరవంతో వారి జన్మదిన వేడుకల్లో పాల్గొనాలని వచ్చినటువంటి జనసేన పార్టీ నాయకులకు జన సైనికులు అందరికీ ఉదయపూర్వ నమస్కారం చాలామంది జన్మదినోత్సవం జరుపుకుంటారు కానీ జన్మదినోత్సవం జరుపుకోవడానికి అర్హత ఉండాలని నేను అన్నగాని కానీ అర్హత ఉన్న మనిషి బోటపాటి శివదత్త గారు అనుదినం పార్టీ ఆయనకి ఇచ్చింది సెక్రటరీ అంతేగాని గవర్నమెంట్ పోస్ట్ కాదు కానీ ఎమ్మెల్యే ఎంపీ ఏ విధంగా అయితే ప్రజల తాలూకా యోగక్షేమాలు గ్రామాల తాలూకా అభివృద్ధి కోరుకుంటారో ఆ రకంగా ఏ అధికారం లేకపోయినా గడిచిన తొమ్మిదేళ్ల నుంచి జనసేన పార్టీ పటిష్టత కొరకు జనసేన పార్టీలో యువతకి ప్రాధాన్యత ఇచ్చే విధంగా అన్ని కమిటీల్లో ప్రాధాన్యత పెరిగే విధంగా ప్రజలతో మమ్మే అవుతూ ఇక్కడ ఉన్నటువంటి పారిశ్రామిక ప్రాంతాల్లో కూడా అనేక ఇబ్బందులు వస్తాయి పొల్యూషన్ కానీ లేదా కోట్లు కానీ ఇలా అన్నింటి కూడా ఎదుర్కొని విప్లవకారులాగా మాకు పనిచేస్తున్నటువంటి పార్టీకి వెన్నుదనగా నిలుస్తున్నటువంటి నియోజకవర్గంలో శ్రీ శివదత్ గారిని పూర్తిగా మనస్ఫూర్తిగా జనసేన పార్టీ నుంచి అభినందిస్తున్నాం భవిష్యత్తులో కూడా ఇవాళ రేపో ఇద్దరు రోజులు పట్టొచ్చేమో కానీ పవన్ కళ్యాణ్ గారు ఆయనకి ఎవరు నేరుగా రికమెండ్ చేసే పేరు కాదు రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారికి కొంత అతి తక్కువ మందిని ఆయన పేరు పెట్టి పిలుచుకొని ఆయన సున్నితంగా యోగక్షేమాలు అడిగే టీంలో మా శివదత్తడు పది మంది ఐదు మంది ఉంటారు అలాంటిది అది కారణం ఆయనకి ఇచ్చింది చిన్న పదవి కానీ ఆయన చేసినటువంటి పని ఎక్కువ అంకిత భావం డెడికేషన్ పార్టీపై నిబద్ధత పార్టీలో సీట్ ఇవ్వలేదని లేదంటే ఎమ్మెల్యే ఇవ్వలేదనో లేదంటే ఇంకో గుర్తింపు లేదనో ఏనాడు మాట్లాడలేదు నాకు ఇచ్చిన పదవి నేను చేస్తానని మాకు వారాహి రథం వారాహి యాత్ర మాకు జనసేన పార్టీకి అత్యంత ప్రతిష్టాత్మకమైంది ఆ వారాహి యాత్ర ప్రారంభం నుంచి చివరి వరకు రథసారథిగా ముందున్నారు శివదత్త గారు అందుకని భవిష్యత్తులో కొద్ది రోజుల్లో ఇంకా అందరం మెచ్చుకునే మనందరం గౌరవించే అవకాశం కూడా గవర్నమెంట్ నామినేటెడ్ లో అవకాశం కూడా దొరుకుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తూ జనసేన పార్టీ రాష్ట్ర నా స్వాదత సమానం శ్రీ బోడపాటి శివదత్తి గారు ఈరోజు జన్మదినాన్ని పురస్కరించుకుని ఎంతమంది స్వచ్ఛందంగా మా తమ్ముడు పట్ల ప్రేమ చూపించినందుకు అందరికీ బాయిక్రాపేటలో ఉన్నారు జనసేన పార్టీ మొత్తానికి నేను కృతజ్ఞత తెలియజేస్తూ ఒకే ఒక మాట శివద మనసులో ఏముందో చేతలోదే ఉంటుంది చేతలో ఏముందో మనసులోదే ఉంటుంది నిష్కాషన మనిషి మరి ఒక మంచి నాయకత్వం ఉన్నాడు పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో చాలా ఉన్నతికి ఎదగాలని ఆయన సేవలు పాయిక్రాపేటతో పాటు ఉత్తరాంధ్రతో పాటు రాష్ట్రానికి అందిస్తున్నారు ఆయన ఆ స్థాయిలో ముందుకు వెళ్ళాలని ఆయన ఎప్పుడు కూడా సుఖ సంతోషంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ప్రీవియస్ నా సహజ కార్యదర్శి అయినటువంటి శ్రీ బోడపాటి శివదత్ గారికి మనందరి తరపున మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఈరోజు ముఖ్యులందరూ తెలియజేసిన విధంగా ఒకే ఒక మాటలు ఆయన గురించి చెప్పాలంటే అనుకున్నది చేస్తారు చేసేది ఎవరు ఆపినా సరే ఆపరు అంతే అంటే ఎదుటోడు ఏమనుకుంటారు ఏమని అది పది మందికి ఉపయోగపడుతుంది అది అంటే ఎందాకైనా మనం లాక్కొని వెళ్ళాలని ఆయనకి ఎప్పుడు మాట్లాడినా సరే ఆయన నేను ఎప్పుడు కొట్టుకుంటున్నట్టే మాట్లాడుకుంటా నేను ఒకటి అడిగితే లేదు మేడం నలుగురి కోసం మించిన వాడు ఎవడేమనుకుంటే మనకేంటి అన్న స్వభావంతో ఉన్న వ్యక్తి ఖచ్చితంగా ఒక మంచి స్థానంలో ఖచ్చితంగా మా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు తీసుకుని వెళ్తారని ఖచ్చితంగా నేను నమ్ముతున్నాను ఒకటే రిక్వెస్ట్ ఏంటంటే ఆ రోజు ఆ స్థాయికి వెళ్ళినా సరే ఇలానే అందరి అన్నలానే ఉండాలని చెప్పి మరొకసారి ఆయనకి తెలియజేస్తూ ఇలాంటి జన్మదిన కార్యక్రమాలు మరెన్నో చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికి